ప్రియమైన దేవుని పిల్లలైన మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వకమైన వందనాలు అందరికీ తెలియజేస్తున్నానండి. దేవుడు మరొక తరుణాన్ని ఈ ఉదయకాంతి సమయంలో దేవుని పిల్లలైన మీకును సేవకులుగా నాకును అరుదించిన దేవుని యొక్క మహిమను బట్టి ఈ ఉదయకాంతి సమయంలో ఈరోజు వాగ్దానము చేత ప్రభునామమును బట్టి కొనియాడబడి దీవెనలు పొందుదుముగాక. ప్రభువు మిమ్మలను ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థనతో ఈ దినం ఏ సందేశం చేత దేవుడు మనతో మాట్లాడనై ఉన్నాడో ఆ వాక్య సందేశం చేత మనము బలపరచబడదుముగాక. ప్రియులారా, రెండు నిమిషాలు ప్రార్థన చేసుకుందామండి. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల యేసయ్యా, నీ ఘనమైన పాదాలు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయ్యా, మరలా ఈ ఉదయకాల సమయంలో తరుణాన్ని ఇచ్చి నీ పిల్లలను కలిసి అయినా నీ పిల్లలకు మరొకసారి నా ప్రభువా వాక్య సందేశమును అందించుట కొరకై నీ నామాన్ని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఎంతగానో కృతజ్ఞత స్తుతులు అర్పిస్తున్నాను. దయగల తండ్రి, కృపగలిగిన దేవ, వీడియోనైనా వీక్షిస్తున్నటువంటి బిడ్డల్ని, యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి బిడ్డల్ని ఆత్మతో బలపరిచి నా తండ్రి వారికి వినగలిగే చెవులను, గ్రహింపగలిగిన ఆత్మను దయచేయండి. నీ బిడ్డను బలపరిచి ఆశీర్వదించి నాయన నీ పాత్రలుగా చేసుకోమని ప్రార్థన చేయగలుగుతున్నాను. ఈ ప్రార్థనకు ఆది అంతం తోడేను నడిపించి మీ సేవకుని ప్రభు అమూల్యమైన మాటల చేత మాట్లాడి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసయ్య పరిశుద్ధ పుణ్యనామములో ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము దయగల తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ ఉదయకాంతి సమయంలో ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదహైదవ వచనంలో రెండు వచనాలను ఈ దిన వాగ్దానముగా నేను చదివి వినిపించాలని ఆశపడుతున్నాను. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేటో గ్రహించుకొనుడి. ప్రభు మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారం కలదు.
అయితే ఆత్మపూర్ణులై ఉండుడి, ఒకరినొకడు కీర్తనలతోనూ సంగీత సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభు అయిన యేసు క్రీస్తు పేరిట సమస్తమును గూర్చి తండ్రికి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తు యేసునందు భయముతో ఒకరినొకడు లోబడి ఉండుడి. ప్రియులారా, సమయాన్ని గురించి అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీ సంఘానికి ఈ పత్రిక రాసినట్లుగా మనం చదువుతుంటున్నాం. సమయం అనేది ఎంతో అమూల్యమైనది ప్రియులారా. ఈ సమయ సందర్భం అనేది గొప్ప మహిమతో తన దాసులైనటువంటి భక్తులైన పౌలు గారితో పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించి సందర్భాన్ని బట్టి యొక్క అధ్యాయం రాయడం జరిగినది ప్రియులారా. చెప్పబడిన వాక్యంలో ఈ రోజుల్లో చాలామంది సమయాన్ని వ్యర్థపరుస్తూ దేవుని సమయం దేవునికి ఇవ్వక, దేవునితో గడపక, దేవుని సన్నిధానములో బలపరచబడిన వారే ఉండక సమయం అంతా కూడా వినాశనానికి గుర్తు చేసుకుంటున్నారు. ప్రియమైనటువంటి వారు, సమయం ఎంత అమూల్యమైనదో గ్రంథములో పౌలు గారు రాశారు. సమయం లేదని అనుకుంటే జీవితం అంతా సమయం ఎవరికి ఉండదండి. కానీ పౌలు అంటున్నాడు, అజ్ఞానుల వలె కాక, అంటే జ్ఞానము లేని వారు ఆ విధంగా ఉంటారేమో, మరి జ్ఞానం కలిగిన వారంట సద్వినియోగం చేసుకొనొచ్చు, ప్రభు యొక్క చిత్తం ఏమిటో గ్రహించుకొని తెలుసుకొని మత్తులు కాక పరిపూర్ణులై ఒకరినొకరు కీర్తనలతోనూ ప్రార్థనలతోనూ హెచ్చరించుకొనొచ్చు ప్రభునామాన్ని సేవించాలని ఈ గ్రంథంలో గ్రంథకర్త రాయబడి ఉన్నదండి వాక్యం. ప్రియులారా, ఈ రోజున మన సమయం అంతా దేనికి ఖర్చు పెడుతున్నారు? ఈరోజు చాలామంది రోజుల్లో అనేకమైన వాటికి సమయాలు ఉన్నాయి, కానీ దేవాతి దేవుడైన యేసయ్యతో సమయం గడపడానికి లేదని ఎంతోమంది ఆ విధంగా అమాయకంగా తిరుగుతూ ఉంటున్నారు. మరి దీవెనలు రావాలంటే ఎలా వస్తాయి ప్రియులారా? సమయము మన జీవితంలో ఎంతో విలువైనది కదా ప్రియులారా. సమయము మనం సద్వినియోగం చేసుకొని ప్రభుతో గడిపితే నీ జీవితంలో ఆశీర్వాదం, నీ కుటుంబంలో ఆశీర్వాదం, నువ్వు చేసే పని పాటలో దీవెన కలుగుతుందని ఆత్మదేవుడు హెచ్చరిస్తున్నటువంటి సమయం ఈ సమయం. ప్రియమైన వారులారా, అందరికీ అన్ని సమయాలు ఉంటాయి.
కానీ దేవుడు సమయము ఉన్నా లేకున్నా సద్వినియోగం చేసుకుని ప్రభుతో గడపడమే నిజమైన భక్తి, నిజమైనటువంటి సహవాసం, నిజమైనటువంటి ప్రార్థన సన్నిధి అని ఇక్కడ వాక్యం ద్వారా మనం తెలుసుకోగలుగుతున్నాం. అనేక విషయాల కొరకు, అనేక పనుల కొరకు సమయాన్ని ఎంతో వ్యర్థపరుస్తున్నారు ఈ దినాల్లో. కానీ దేవుని వాక్యం అంటుంది, సమయాన్ని అశ్రద్ధ చేస్తే శాపమే తెచ్చుకుంటాం, లోపాలే తెచ్చుకుంటారు, శాపగ్రస్తులే జీవిస్తారని మరి వాక్యం సెలవిస్తూ ఉంది ప్రియులారా. నీ సమయమంతా సద్వినియోగం ప్రభు కొరకు, దేవుని సన్నిధానంలో కనబడి, దేవుని యొక్క మహిమార్థమై నిలబడి ఆయనకు మొరపెట్టడమే గొప్ప భాగ్యం ప్రియులారా. నీవు అలా ఎప్పుడు సాధన చేయగలుగుతావో, ఎప్పుడు నీవు ప్రభు దగ్గర కూర్చొని నీ కుటుంబం కోసం, నీ కొరకు, నీ సంఘం కొరకు, నీ నీ పరిస్థితి స్థితిగతుల కొరకు ఎప్పుడైతే దేవునితో సావాసం చేసి నువ్వు మాట్లాడి ప్రార్థన చేయగలుగుతావో, నిజంగా దేవుడు మిమ్మల్ని దీవించనే ఉన్నాడు ప్రియులారా. ఈ అంత్యకాలంలో సమయాన్ని సాతానుడు దొంగిలిస్తూ అనేక మందిని ప్రార్థన సన్నిధానంలో ఉండకుండా, దేవునితో సావాసం చేయకుండా, దేవుని మహిమలకు అర్హులు కాకుండా ఎవరు మృంగుదా అని వాడు తిరుగుతూ గర్జిస్తూ ఉంటున్నాడన్న మాట కూడా మనం చదువుతున్నాం ప్రియులారా. కానీ పౌలు గారు చెప్తున్నటువంటి ఎఫెసీ సంఘానికి సమయం సద్వినియోగం చేసుకోవాల ఖచ్చితంగా. ప్రభు కొరకు మనం జీవించాల, క్రీస్తు సాక్షులుగా మనం బ్రతకాల. అజ్ఞానులు కాదండి, మనం జ్ఞానవంతులం, క్రీస్తు నామములో బలపరచబడిన వారమే ఉండాలని వాక్యం మనల్ని హెచ్చరిస్తూ ఉంది ప్రియులారా. మరి ఈ రోజున ఎంతమంది మీరు ఈ వాక్యం ద్వారా ఆదరించబడి ప్రభుతో గడపాలనుకున్నారు? మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించును గాక. మీ విశ్వాసం అధికమగును గాక. మీ అసమయాలన్నీ కూడా దేవునికి సృజనాత్మకంగా మీ సమయంలో అమూల్యంగా అప్పచెప్పుదురుగాక. మీ కుటుంబాలు దీవించబడును గాక. మీ పరిస్థితులు మెరుగుపడును గాక. ప్రభునామములో మీరు ఎదుగుదలతో నింపబడుదురు గాక. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఈ అంత్య దినాల్లో ప్రభువుకు మీరు సన్నిహితులై జీవించాలని, ఆయన కొరకే బ్రతకాలని, ఆయన ఆశీస్సులు పొందుకొని మనం ఈ లోకంలో జయించాలని ఈ వాక్యం చేత దేవుడు మనల్ని ఉదయకాంత సమయంలో హెచ్చరించారండి. మంచిది ప్రియులారా, ఈ వాక్యం చేత మీరు బలపరచబడ్డారని, ఈ వాక్యం చేత మీరు సమయాన్ని సద్వినియోగం చేసుకొని ప్రభు కొరకు నడుస్తారని, ప్రార్థనా పురులుగా ఉంటారని, ఆత్మపురులుగా ఉంటారని ప్రభు యొక్క చిత్తముతో, ప్రభు యొక్క మమకారంతో నేను విశ్వసిస్తున్నాను ప్రియులారా. ఈ వీడియోను వీక్షించినటువంటి ప్రతి ఒక్కరూ ఇంకనూ వాగ్దానముల చేత బలపరచబడండి, వాక్యము చేత నింపబడండి, ఆత్మ చేత నడిపించబడండి, దేవునికి సాక్షులుగా జీవించే కృపలో ఉండాలని ప్రభు దగ్గర నేను అనుదినము యూట్యూబర్ ఫాలోమర్స్ ప్రజల కొరకై అనుదినము నేను ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేయగలుగుతున్నాను ప్రియులారా. మంచిది. మరి సమయంలో ఈ Calvary Krupa prarthana sannidhi జరుగుతున్న ప్రోగ్రామ్స్ ప్రతి శుక్రవారం సాయంకాలం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిదిన్నర గంటల వరకు ఉపవాస ప్రార్థన జరుగుతుందండి. ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు స్తుతి ఆరాధన, మంచి వాక్య సందేశముతో ఆరాధన స్థలంలో జరుగుతుంది. ప్రియులారా, ఈ ప్రార్థనలకు మీరు హాజరు కావాలనుకుంటే ప్రభు చిత్తమైతే మీరు రండి, మీ కుటుంబాలు దీవించబడతాయి. మరిన్ని ప్రసంగాల చేత బలపరచబడిన వారిని అనేకులకు ప్రభు సన్నిధానంలో వెలిగించాలని ప్రార్థనతో చెబుతూ, అలాగే ఈ పరిచర్య ఇష్టపడిన వారు, ఈ సన్నిధిని ఆశీర్వాదకరంగా మాకున్నదన్న వాళ్ళు మరి పరిచర్య నిమిత్తమై అనేక ఆత్మల రక్షణార్థమై ప్రియులారా, మరి ఎవరైనా కూడా కానుకలుగా కృతజ్ఞతపూర్వకంగా మీరు పంపించాలనుకుంటే కింది నంబర్ ఉన్నటువంటి ఫోన్పే ద్వారా మీరు పంపొచ్చు. మరి పంపించిన వారికి వరకు మేము విశేషంగా ప్రార్థన కూడా మేము చేయగలుగుతాం. మంచిది. మనమందరూ చేస్తున్న పని కానుకలకు ఏదో ప్రాధాన్యత అని కాదు, కానీ దేవుని రాజ్యం విస్తరించబడాల, దేవుని వాక్యం అనేకులకు అందింపబడాలని కోరుచున్నాను. మరి పది నిమిషాలు మాత్రమే కాకుండా గంటగా గంట సేపుగా ప్రసంగం చేయాలని ఆశపడుతున్నాను. దయతో జ్ఞాపకం చేసుకునండి, ఎవరు అపార్థం చేసుకునక దేవునికి ధారాళముగా మనం ఇవ్వగలిగితే ప్రభు అయిన దేవుడు మనం దీవించనే ఉన్నాడు. ఇంతటితో ఈ యొక్క వాక్య సందేశం ముగిస్తూ సెలవు తీసుకుంటున్నాను. దేవుని యొక్క కృపను బట్టి చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ నామానికి వందనాలు. ఇంతవరకు నైనా వీక్షిస్తున్నటువంటి నీ పిల్లలు ఎంతమంది నా తండ్రి వాక్యం విని వినియోగించుకొని ఆనందం సంతోషంతో ఉన్నారో వారిని, వారి కుటుంబాన్ని, వారి పిల్లల్ని, వారి భార్యను ప్రభువా, వారు చేసే ఉద్యోగాలు ఆశీర్వదించండి. సమయాన్ని వృధా చేయక సద్వినియోగం చేసుకుని నీ కొరకు బ్రతకగలిగే సౌఖ్యం నీ పిల్లలకు అందించమని ప్రార్థన చేయగలుగుతున్నాను. ప్రతిరోజునైనా నా విజ్ఞాపన ప్రార్థనలో ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటుండగా ఈ పిల్లలనైనా మీరు ఆశీర్వదించండి, బలపరచండి. యూట్యూబ్ ఛానల్ ఇంకా అనేకులు తండ్రి మారు మనసు పొందాలా, రక్షణ పొందాలా, నీ రాజ్యానికి వారసులు కావాలని ప్రయాసంతో ప్రార్థన చేయగలుగుతున్నాను. ఆశీర్వదించండి, ఆత్మకార్యం జరిగించండి, మంచి సాక్ష్యం చేత జీవించేదానికి కృప చూపించమని ప్రార్థన చేయగలుగుతున్నాను. సమస్తంలో మీరుండండి నాయనా, మీ కృప చూపించి బలపరిచి ఆశీర్వదించమని యేసు శక్తి గల నామంలో ప్రార్థించి పొందుకొని ఉన్నాము దయగల తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మరి రేపు ఉదయం సరైన ఇదే సమయానికి మనందరం మరొకసారి కలుసుకొని ప్రభు నామమును ఘనపరిచి దైవాశీస్సులు పొందుకుందాం. మరి అంతవరకు మిమ్మల్ని, నన్ను అందరినీ ఆశీర్వాదాలతో పరిశుద్ధాత్మ దేవుడు సంధించి దీవించునుగాక. God bless you. మంచిది.